ఇది మూత పెట్టేయండి. ఓం తాంబూలం తీసుకోండి. రెండు తమలపాకులు. జనము మీ దగ్గర ప్రమిద ఉంటుంది. ఆ ప్రమిదలోకి మీరు ఆరతించేటప్పుడు మీ దగ్గర ఉండేటువంటి స్వామికి అక్కడ ఉండేటువంటి వెంకటేశ్వర విశ్వామిత్రాంతరంగాయ భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం చిత్రవృత్తాయ ఒకసారి పైకి చూపించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 సత్యనారాయణ భగవానికి శ్రీ రమా ఉంచండి, అక్కడ ఉంచండి, ఆరతి ఇవ్వాలి కదా. ఓం ఓం ఆనందమంగళ దివ్య కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధాచమన్యం సమర్పయామి. మళ్ళా తమలపాకుతో ఒకసారి నీళ్ళు తీసుకుని స్వామికి చూపించి కింద విడిచిపెట్టేయండి. నీరాజనంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. స్వరదివ్య మంత్రపుష్పం రెండు అత్యాద్యరాజ చక్ర ప్రవిష్టాం ప్రతిదస్సదస్ర అమేవం విద్వాన్ భవతి నాన్యత్వం నారాయణ శ్రిత అనంతమవ్యయం సముద్రేంద్రం విశ్వశంభవం పద్మకోశ ప్రదేశాంతకం హృదయం కాలాకులం వాదే విశ్వఖ్యాయ సమంతాదు సంతసకం జినాదస్థులం మధ్యాకోశసన్నివం తస్యాంతే స్థిరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాఖ్య విశ్వాఖ్య విశ్వదాముద సోగ్రముద్గమయం తిష్టన్నాహారముజరకవి త్రియమోర్ధ్వమరస్యాయ రశ్మయస్య సంతత సంతాపయతి సందేహమాపాతరమస్తక తస్య మధ్యే వన్యశిఖానీయోత్వావ్యవస్థిత నిరదోయితమధ్యస్థా పరమస్వరాట్ అమృతం సత్యం పరబ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఓర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వే నమో నమః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం శ్రీ రమాదేవ సత్యనారాయణ స్వామినే నమః. దివ్య పాదారవిందయుగలైః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. యజమానస్య గోత్రస్య యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణం త్రే ప్రదక్షిణం పదే. పుండరీకాక్షము నృసింహము దైత్యసూదనము శత్రూణాం పరిపీ సత్యనారాయణము దేవం వందేహము. వాప్తి బహుర్ జన్మని జన్మని ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ తేన మే సఫలం వాప్తి బహుర్ జన్మని జన్మని. ఎన్నో జన్మల నుంచి తిరుగుతూ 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 వస్తున్నాను. ఇలా తిరిగేటువంటిది కాకుండా ఓ స్వామి, మాకు కామితార్థమైనటువంటి ఫలాన్ని ఈడేర్చేందుకు గాను ఈ ఫలాన్ని తీసుకుని మా యొక్క సరైనటువంటి ఫలాన్ని మాకు అందించు స్వామి అని చెప్పి ఆ ఫలాన్ని స్వామి వారి దగ్గర గుర్తుగా పెట్టుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ఉపాస్మహే అభంగుర కులానాథస్థూల సూక్ష్మేణ మీమసే తుంగాయ మాసే తస్మై తురంగాయ ముఖే నమః. అద కథా ప్రారంభ ఏకదా నిమిషారణ్య ప్రాంతరే శౌనకాదయా. ఇక పోవటంలో మాట ఇచ్చి మాట తప్పటం వల్ల జరిగేటువంటి ఫలం ఏమిటి అనేటువంటి వృత్తాంతాన్ని ఈ ఐదు కథలలోగా ఈ యొక్క కృత త్రేత ద్వాపర కలియుగం అనేటువంటి నాలుగు యుగములు కూడా వారి వారి నిర్ణీత కాలంలో జరుగుతూ సృష్టి స్థితి లయ కారకులన్నీ కూడా అందరూ కూడా మునిని అడుగుతారు. అడగగా నారాయణమూర్తి ఆ మునులని ఆ పదార్థములన్నింటినీ కూడా అనేటువంటి ప్రదేశానికి వల్ల సృష్టి ప్రారంభించేటందు ఉంది. అక్కడ ఆ ప్రసాదాన్ని తాను తిని అమ్మకి కూడా తీసుకువస్తుంది ఆ యొక్క కుమార్తె అయినటువంటి కళావతి. నీలావతి ఆ ప్రసాదాన్ని తీసుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకోగానే తన యొక్క జ్ఞానమంతా కూడా గుర్తు వస్తుంది. అమ్మాయి సత్యనారాయణ భగవానికి శ్రీమద్ రమారమణ గోవిందో. ఆ మహా